పనికిమాలిన మూక. ఒక గ్రామంలో ధనికుడైన ఆసామి ఒకడుండేవాడు. ఆయనకు నలుగురు కొడుకులుండేవారు. నలుగురు కూడా ఎందుకు పనికిరాని పరమ మూఢులే. పెరిగి పెద్దవాళ్లయ్యి పిల్లల్ని కనే వయసు వచ్చినా కూడా వాళ్ళు తల్లిచాటు పిల్లల్లాగా తండ్రిచాటు పిల్లల్లాగా ప్రవర్తించుతూ బతికారు.
ఏ బాధ్యత లేకుండా
ఇది చూసి తండ్రి వారిపై బాధ్యతలు పడేసి స్వతంత్రంగా బతకటం నేర్పాలని నిశ్చయించుకున్నాడు. ఒకనాడాయన పెద్దవాణ్ణి పిలిచి, నువ్వు మీ మేనమామల ఊరికి పోయి అక్కడ అందరి క్షేమ సమాచారాలు తెలుసుకునిరా అన్నాడు. వాడు మర్నాడు తెల్లవారుజామున బయలుదేరి వెళ్ళేటప్పుడు తల్లి, నాయనా, ఆ ఊరు అసలే నిప్పు నీరు పుట్టని ఊరు. నువ్వు అదే పనిగా అక్కడుండిపోక వెంటనే తిరిగి వచ్చేయి. మీ మామలు నాలుగు రోజులుండమంటే తొందర పని ఉన్నదని చెప్పు అన్నది. పెద్దవాడు ఎవరికీ తెలియకుండా రెండు దుత్తలు సంపాదించి ఒకదానిలో కొద్దిగా నిప్పు, రెండో దానిలో నీరు పోసుకుని మేనమామల ఊరికి బయలుదేరాడు. కొంత దూరం పోయాక రెండు దుత్తలు మోయటం వాడికి ఇబ్బంది అనిపించి నిప్పున్న దుత్తలోనే నీళ్లు పోసేసి ఖాళీ దుత్త అవతల పారేసి ప్రయాణం సాగించాడు. ఇప్పుడు వాడికి నడక బాగా సాగింది. త్వరలోనే మేనమామలు ఉండే ఊరు చేరుకున్నాడు. వాణ్ణి చూడగానే మేనమామలు, ఆ దుత్త ఏమిట్రా అని అడిగారు. మీ ఊళ్ళో నిప్పు నీరు పుట్టవట్టగా అందుకని వెంట తెచ్చాను అన్నాడు వాడు. ఓరి నీ తెలివి తెల్లారా, నిప్పేది అని వాళ్ళు అడిగారు. నీళ్లల్లోనే ఉంది అన్నాడు వాడు. వాడి అమాయకత్వానికి మేనమామలు నవ్వుకుని వాణ్ణి తిప్పి పంపేటప్పుడు, చూడు నాయనా, ప్రపంచం పాపిష్టిది, నువ్వెప్పుడు ఒంటరిగా ఇల్లు కదలవద్దు అని సలహా ఇచ్చారు.
వాడింటికి తిరిగి వచ్చి జరిగిన
జరిగినదంతా తండ్రికి చెప్పాడు. తండ్రి వాడి మీద ఆశలు మానుకొని రెండో కొడుకును దగ్గరికి పిలిచి, ఒరే నాయనా, నువ్వు వెళ్ళి మన పాలెంలో కాపురం పెట్టి ఈ ఏడు నుంచి స్వయంగా దగ్గర ఉండి వ్యవసాయం చూడరా అన్నాడు వాడితో. సరే నానా అని రెండోవాడు పాలెంలో కాపురం పెట్టి వ్యవసాయం పనులు చూడసాగాడు. అక్కడ పొలాలలో నువ్వులు పండిస్తారు. అది నువ్వులు చల్లే తరుణం. అందుచేత రైతులు నువ్వుల బస్తాలు విప్పి సిద్ధంగా ఉంచారు. ఆసామి కొడుకు తోచక పచ్చి నువ్వులు గుప్పిళ్లతో తీసుకుని తినసాగాడు. ఇది చూసి ఒక రైతు అతనితో, పచ్చివెందుకు తింటారు బాబూ, కావలిస్తే వేపిస్తాను అంటూ తన భార్య చేత ఒక సేరు నువ్వులు వేపించి యజమాని కొడుక్కు పెట్టించాడు. వాడు వాటిని తిని వాటి రుచికి ఆశ్చర్యపోయి, ఇదిగో ముందు ఈ బస్తాలలోని నువ్వులన్నీ వేపించండి అని రైతులకు ఉత్తర్విచ్చాడు. మరి విత్తనాలకో అన్నాడు రైతులు నిర్ఘాంతపోయి. నే చెబుతాగా అన్నాడు ఆసామి కొడుకు అంతా తెలిసినట్టు. పోని అతని ఇష్ట ప్రకారమే చేద్దామని నువ్వులన్నిటినీ రైతులు మంగళాల్లో పోయించి వేపించారు. ఇక వీటిని తీసుకుపోయి పొలంలో చల్లండి, కమ్మని నువ్వులు కాస్తాయి. ఇంతకాలంగా వ్యవసాయం చేస్తున్నారు, పచ్చి నువ్వులు చల్లి పచ్చి నువ్వులు పండించటం తప్ప మీకింకేం తెలీదు అన్నాడు ఆసామి రెండో కొడుకు.
రైతులు ఆసామి దగ్గరకు పరిగెత్తి జరిగినదంతా చెప్పారు. ఆసామి తలబాదుకొని రెండో కొడుకును వెనక్కి పిలిపించాడు. ఆసామి ఉన్న గ్రామంలోనే ఒక మూల పశువుల శాల ఉన్నది. అక్కడ పెత్తనం చేయమని ఆసామి తన మూడో కొడుకును నియోగించాడు. వాడక్కడ కొన్ని రోజులున్న తర్వాత ఒక గొప్ప ఆలోచన తట్టింది. వెంటనే వాడు పశువుల కాపర్లను అందరినీ పిలిచి ఈ విధంగా చెప్పాడు. ఒరే, ఇంకో నెలకు సంక్రాంతి పండగ వస్తుందట. మీరు ఈ నెల రోజులు ఒక్క పశువును కూడా పాలు పిండకండి. సంక్రాంతి నాడు నెల రోజుల పాలు ఒక్కసారిగా పిండేసి ఎక్కువ ధరకు అమ్మేద్దాం. ఈ మాటలు విని కొంతమంది నౌకర్లు నవ్వారు. మరికొంతమంది అది కుదిరే పని కాదులేండి దొరా అని మర్యాదగా చెప్పి చూశారు. కాని ఆసామి కొడుకు మండిపడి, నేను చెప్పినట్టు చేయండి, యజమానిని నేనా మీరా అన్నాడు. మనకెందుకులెమ్మని వాళ్లు పశువులను పాలు పిండటం మానేశారు. సంక్రాంతి వచ్చేసరికి పశువులన్నీ వట్టిపోయాయి. తమ యజమానికి విన్నవించారు.
పశుకాపర్లు జరిగినదంతా
ఆయన తన మూడో కొడుకును ఇంటికి పిలిపించుకున్నాడు. ఇప్పుడు ఆసామి ఆశలన్నీ తన ఆఖరు కొడుకు మీద ఉన్నాయి. నిజానికి వాడు మిగిలిన ముగ్గురు కంటే తెలివిగలవాడుగా కనపడేవాడు. మిగిలిన వాళ్లకు చెప్పినట్టుగా ఆఖరువాడితో తండ్రి ఫలానీ పని చెయ్యమని చెప్పక నువ్వేం చేద్దామనుకుంటున్నావురా అబ్బాయి అని అడిగాడు. నాకు వర్తకం చెయ్యాలని ఉంది నాన్న అన్నాడు కడగొట్టువాడు. అయితే రెండు వేల రూపాయలు తీసుకుని వర్తకం చేసి డబ్బు సంపాదించుకురా అన్నాడు తండ్రి. తండ్రి ఇచ్చిన రెండు వేలు పట్టుకుని ఆఖరు కొడుకు బస్తీకి వెళ్ళాడు. అక్కడ రకరకాల సరుకులు బేరం చేసి చివరకు గంధపు చెక్కకొని ఒక బండి మీద వేసుకుని బయలుదేరాడు. ఆ బండితో వాడు చాలా దేశం తిరిగాడు. కాని సరుకు అమ్మకం కాలేదు. చివరకు ఒక ఊరు చేరి, ఈ ఊళ్ళో ఏం బాగా అమ్ముతుంది అని అక్కడి వారిని కొందరిని అడిగాడు. అబ్బో, ఇవాళ బొగ్గుకున్న గిరాకీ మరి దేనికి లేదు అన్నారు వాళ్ళు. భేష్ అనుకుని ఆసామి ఆఖరు కొడుకు తన బండి మీది గంధం చెక్క యావత్తూ దింపి దాన్ని బొగ్గు చేసి అప్పటికప్పుడే పది రూపాయలకు అమ్మేశాడు. తర్వాత వాడు బండిమీద మరొక ఊరికి వెళ్ళి అక్కడి వాళ్లను ఇక్కడ చౌకగా దొరికే సరుకేమిటి అని అడిగాడు. ఇంకేముంది, దూది ఏ ఇంట్లో అడిగినా దొరుకుతుంది అన్నారు ఊళ్ళో వాళ్ళు అతనితో. ఆసామి ఆఖరి కొడుకు తన దగ్గర ఉన్న పది రూపాయలతోనూ దూది కొని బండిమీద వేసుకుని ఒక బస్తీకి చేరి సరుకు చూసిన వారల్లా కొందుముగాని దూది శుద్ధంగా లేదు బాబు అన్నారు.
అక్కడ దూది అమ్మడానికి పెట్టాడు.
ఈ దూది ఇక ఎక్కడా అమ్ముడు పోదని తేలిపోయింది. ఆసామి కొడుక్కు ఏం చేయాలో పాలుపోలేదు. వాడు బండిని నడిపించుకుని వీధి వెంట వస్తూ కాసేపు విశ్రాంతి తీసుకుందామని అక్కడ కనిపించిన ఒక ఇంటి అరుగు మీద కూర్చున్నాడు. ఆ అరుగు మీదనే ఒక పక్కగా ఒక కంసాలి కొలిమిలో బంగారం పెట్టి గొట్టంతో ఊదుతూ కనిపించాడు. ఏమిటో చేస్తున్నారే కంసాలిగారు అన్నాడు ఆసామి ఆఖరి కొడుకు.
బంగారం నిప్పులో పెట్టి శుద్ధి చేస్తున్నాను బాబు అన్నాడు కంసాలి. ఆసామి ఆఖరి కొడుక్కు ఎక్కడిలేని ఉత్సాహం వచ్చింది. అతను వెంటనే బయలుదేరి బసకు వెళ్ళి బండి మీద నుంచి దూది బస్తాలు దింపించి పెద్ద హోమగుండం తయారు చేయించి దూదిని శుద్ధి చేయటానికి కాను బస్తాలన్నిటినీ ఆ గుండంలో పడేయించాడు. దూది కాస్త భగ్గున మండి నుసినుసి అయిపోయింది. అంతటితో ఆసామి ఆఖరి కొడుకు వర్తకం కూడా ఆఖరయింది. ఆసామి తన కొడుకుల మీద పెట్టుకున్న ఆశలు కూడా ఆఖరయ్యాయి. రహస్యమందిరము. అనగనగా ఒక రాజు. ఆయన ప్రజలను కన్నబిడ్డ వలె పాలిస్తూ ఉండేవాడు. అందుచేత రాజుపైన అందరికీ భక్తి గౌరవము ఎంతగానో ఉండేవి. ఆ రాజు పరిపాలన చేసే పద్ధతి చాలా చక్కగా ఉండటం చేత ప్రజలెంతో సుఖంగా ఉండేవారు. దేశాలు తిరిగి వచ్చే సాధువులను, యాత్రలు సేవించుకు వచ్చే పుణ్యాత్ములను ఆదరించటమంటే ఆ రాజుకు అమితమైన ఆసక్తి. అటువంటి వారెవరైనా వచ్చినట్టయితే అదే పనిగా వారితో సంభాషిస్తూ చర్చలు జరుపుతూ లోకచరిత్ర తెలుసుకునేవాడు. దేశంలో మంచి మంచి విషయాలు ఈ విధంగా తెలుసుకుని వాటినన్నిటినీ తన రాజ్యంలో అమలు చేసేవాడు. అందుచేత ఆయన పరిపాలన ప్రజలకు సౌఖ్యంగా ఉండి ఆ రాజ్యం రామరాజ్యం అనిపించుకుంటున్నది. అయితే ఆ రాజ్యానికి చీడపురుగులాగా రాజు వద్ద కుటిలుడైన ఒక మంత్రి ఉండేవాడు. అతనికి డబ్బు ఖర్చు అంటే కెట్టదు. అందులోనూ సాధువులంటే అసలే మంట. సాధువులనగా దేశదిమ్మరులైన సోమరిపోతులని, వాళ్లను ఆదరించటం మహాపాపమని అతని ఉద్దేశం. ఇలా ఉండగా ఒక రోజున ఒక స్వామి ఈ రాజ్యానికి వచ్చాడు. రాజు ఈ స్వామిని ఆహ్వానించి తీసుకువచ్చి ఆయన వల్ల లోకజ్ఞానాన్ని ఇచ్చే విషయాలు ఎన్నో విన్నాడు. పది రోజులు పదిహేను రోజులైనా ఆ స్వామి చెప్పే కొత్త విషయాలకు అంతూ పొంతూ లేకుండా ఉంది. అప్పుడు రాజు, స్వామి, మీరు కొంతకాలం మా ఆస్థానంలో ఉండి మాకు జ్ఞానబోధ చేసి తరుణోపాయం చూపమని కోరాడు. అందుకు స్వామి కూడా ఒప్పుకున్నాడు. ఈ స్వామి వచ్చినప్పటి నుంచి రాజుకు పరమార్థ చింత ఎక్కువైపోతున్నది. ఇది చూచి మంత్రికి స్వామి పైన చెప్పలేని ద్వేషం కలిగింది. తన బుద్ధిబలం వల్ల ఏదైనా ఉపాయం చేసి స్వామికి ఆస్థానంలో నుంచి ఉద్వాసన చెప్పించాలని నిశ్చయించుకున్నాడు. ఈ సంకల్పంతో రాజు ఒంటిపాటుగా ఉన్నప్పుడల్లా అదును చూచి స్వామిని గురించి విరుగుడు మాటలు చెప్పనారంభించాడు. సాధువుల సంగతి మీకు తెలియదు. వారు భూలోకంలో సంచారం చేసే దైవస్వరూపులు. వారి జ్ఞానబోధ వల్లనే మానవజాతికి ముక్తి మార్గం తెలుస్తుంది అని రాజు మంత్రిని మందలించేవాడు. కాని మంత్రి పట్టు విడవక స్వామిని గురించి ప్రతికూలంగా రాజుకు నూరిపోస్తూనే ఉన్నాడు. మంత్రి ఎంత చెప్పినా అంతకంతకు రాజుకు స్వామి పైన గౌరవం హెచ్చుతున్నదే కాని కొంచెమైనా తగ్గలేదు. చివరకు ఒకనాడు స్వామి ఒంటరిగా ఉండటం కనిపెట్టి మంత్రి అతి వినయం నటించి తన ఇంటికి భిక్షకు రమ్మని పిలిచాడు. స్వామి అంగీకరించి మంత్రి ఇంటికి వెళ్ళాడు. భోజన సమయమైంది. వడ్డన అంతా జరిగిన తర్వాత మంత్రి, స్వామి, పదార్థాలలో వెల్లుల్లి వేసుకోవటం మా దేశాచారం. గురువులకు పెద్దలకు విందు చేసేటప్పుడు తప్పక ఉపయోగించాలి. తమకేమీ అభ్యంతరం ఉండదనుకుంటాను అనే వరకు అభ్యంతరం లేదు అన్నాడు స్వామి. మంత్రి మాత్రం ఏదో సాకు చెప్పి స్వామివారి బంతిని భోజనానికి కూర్చోవటం తప్పించుకున్నాడు. స్వామి భోజనానికి కూర్చోగానే మంత్రి కోటకు వెళ్ళి, రాజా, సాధువులంటే వంచకులని నేనెంత చెప్పినా మీరు నమ్మకపోతిరి. ఇప్పుడు మహానుభావుడని భ్రమపడుతున్న స్వామి పరమ దొంగ. వానికి నీతి నియమం లేదు, జిహ్వ కట్టిపెట్టుకోలేడు, నానా గడ్డి తింటాడు. కూడని ఆ నీచుణ్ణి మీరు పక్కన కూర్చోబెట్టుకుంటున్నారంటే లోకం నవ్విపోతున్నది. ఎందుకులేండి, నా మాట నిజమో కాదో తమకే తెలుస్తుంది అని చెప్పేసి ఇంటికెళ్ళాడు.
ఇంతలో.
స్వామి భోజనమైంది. ఆయనతో మంత్రి, స్వామి, ఒక్క సంగతి చెప్ప మరిచాను. ఇవాళ రాజుగారి జన్మదినం. ఆయనకు ఉల్లివాసన కిట్టదు. వారితో ప్రసంగించేటప్పుడు వాసన కొట్టకుండా చూచుకోండి అని సలహా చెప్పాడు. ఈ మాట వినగానే స్వామి నోరు బాగా కడుక్కొని మామూలుగా కోటకు వెళ్ళాడు. కాని వెల్లుల్లి వాసన ఇంకా ఉన్నదేమో అను అనుమానం తీరక స్వామి రాజుకు దూరంగా కూర్చున్నాడు. రాజు పలకరించగా ఉల్లివాసన కొడుతుందేమోనని జంకుతో అటువైపు తిరిగి చూడసాగాడు. రాజు కోరినప్పటికీ స్వామి ఉన్నతాసనం మీద కూర్చోక దూరదూరంగా తప్పుకునేసరికి రాజుకు మంత్రి మాటలపై నమ్మకం కలిగి స్వామి పరమ దుర్మార్గుడేనని తలచాడు. ఇటువంటి దుర్మార్గుడికి మరణమే తగిన శిక్ష అని నిశ్చయించాడు. ఈ రాజు ఎవరైనా దుర్మార్గులను చంపదలిస్తే ఒక చిత్రమైన ఏర్పాటున్నది. అదే రహస్య మందిరం. రాజు స్వయంగా చీటీ వ్రాసి ఎవరిని ఆ మందిరానికి పంపితే వారికి అక్కడ మరణశిక్ష విధింపబడుతుంది. చీటీలో చూసేవారికి బహుమతి ఇంత ఇయ్యవలసింది అనే మాటలు కనపడి ఆశ కలుగుతుంది. తీరా మందిరంలోకి పోయే వరకు జరగాల్సిన పని జరుగుతుంది. ఈ రహస్యం మంత్రికి కూడా తెలియదు. రాజు స్వామిని పిలిచి, మహాత్మా, తమరు వచ్చి చిరకాలమైంది. మిమ్మల్ని ఇక్కడనే మేము నిలిపివేసినట్టయితే మీ వల్ల ఉపదేశం పొందవలసిన శిష్యకోటికి అన్యాయం చేసినట్టవుతుంది. కనుక భక్తిపూర్వకంగా సమర్పించుకుంటున్న ఈ వేయి వరహాలు స్వీకరించండి అంటూ పత్రం చేతికిచ్చి రహస్య మందిరానికి వెళ్ళి సొమ్ము తీసుకోండి అన్నాడు. ఈ సంగతులన్నీ గమనిస్తూ ఉన్న మంత్రి ఆ బహుమానం తానే కాచేద్దామన్న దురుద్దేశంతో స్వామిని దర్శించి, మహానుభావ, తమరేమిటి మందిరానికి వెళ్ళటమేమిటి? మీరు శ్రమపడటం భావ్యం కాదు. తమరు మా ఇంటిలో నిశ్చింతగా కూర్చోండి. నేను ఇప్పుడే పోయి బహుమానపు సొమ్మును పట్టుకొచ్చి సమర్పించుకుంటాను అంటూ స్వామిని తన ఇంటిలో కూర్చోపెట్టి మంత్రి ఆ చీటీ తీసుకుని మందిరానికి చేరుకున్నాడు. రహస్య మందిరంలోకి ఉద్యోగులు ఈ చీటీ చూచుకుంటూనే మంత్రిని మటుమాయం చేసివేశారు. సాయంత్రమైనా మంత్రి రాకపోయేసరికి స్వామి అనుమానపడి రహస్య మందిరానికి వెళ్ళాడు. మాకు తెలియదు, రాజుగారినే కనుక్కోండి అన్నారు అక్కడి ఉద్యోగస్తులు. స్వామి మళ్లీ ప్రత్యక్షమయ్యే వరకు రాజు ఆశ్చర్యపోయాడు. తర్వాత స్వామి జరిగిన కథ చెప్పగా మంత్రి ఆడిన కపటనాటకమంతా రాజుకి బోధపడి నిజనిజాలు తెలిసిపోయాయి. అతను తగినట్టుగా పాపఫలం అనుభవించటంతో రాజుకు స్వామి బోధలయందు విశ్వాసం ఎక్కువై నాటి నుంచి ఆయనను గురుదేవునిగా తన ఆస్థానమందే శాశ్వతంగా నిలుపుకున్నాడు.
అంతా చుట్టాలే. రామకోటికి పట్నంలో ఉద్యోగం దొరకటం అతని తల్లి శాంతమ్మకు, తమ్ముడు సూర్యానికి, చెల్లెలు కమలకు ఎంతో ఆనందం కలిగించింది. భర్త పోయినాక శాంతమ్మ తన ముగ్గురు పిల్లలను వంటలక్కగా పనిచేసి పోషించింది. స్వతహాగా మంచి తెలివితేటలు గల రామకోటి వారాలు చేసుకుని చదువుకున్నాడు. అతనికి అప్పారావు గారింట వారానికి రెండు రోజులు భోజనం పెట్టేవారు. అప్పారావు తాను ఎంత తిని ఇతరులకు ఇంత పెట్టగలిగిన గొప్ప స్థితిపరుడు కాడు. చదువులో బాగా రాణించటం వల్ల రామకోటికి పట్నంలో ఉద్యోగం సులువుగా దొరికింది. అతను తన తల్లిని, తోబుట్టువులను తనతో పాటు పట్నం తీసుకుపోదామనుకున్నాడు. కాని పట్నంలో ఖర్చు ఎక్కువని శాంతమ్మ అందుకు ఒప్పుకోలేదు. అందుచేత రామకోటి తన సంపాదనలో తనకు అవసరమైనది మాత్రం ఉంచుకొని మిగిలినదంతా తల్లికి ఇస్తూ ఉండేవాడు. దానితో ఆమె ఇంటికి కావలసిన హంగులన్నీ సమకూర్చుకుని తన కొడుకు హోదాకు తగినట్టుగా ఇల్లు తీర్చిదిద్దింది. కొడుకు పోరగా పోరగా ఆమె వంటలక్క పని మానేసింది. సూర్యం ఏదో వృత్తి విద్య నేర్చుకోసాగాడు. కమల కుట్టుపని, సంగీతము నేర్చుకోసాగింది. రామకోటి ప్రతివారము ఇంటికి వచ్చేవాడు. ఒకసారి ఇలాగే అతను పట్నం నుంచి ఇంటికి వచ్చేసరికి ఎవరో ధనికురాలు ఇంట్లో కనిపించింది. శాంతమ్మ రామకోటికి ఆవిడను పరిచయం చేస్తూ, కోటి, ఈవిడ మీ నాన్నగారికి అక్క అవుతుంది. తన కూతుర్నే నీకు ఇస్తామని అడగటానికి వచ్చింది అన్నది గొప్పగా. ఆ రాత్రి రామకోటి తన తల్లితో, ఇన్నాళ్ళు మనం ఎరుగని ఈ బంధువు నాకు పిల్లనిస్తానని వచ్చిందంటే అది మనమీది అభిమానంతో కాదు, నన్ను సొంతం చేసుకుని మీ నుండి వేరు చేద్దామనే. నాకు ఈ సంబంధం వద్దు అన్నాడు ఆ చుట్టానికి వినిపించేలాగే. తెల్లవారగానే ఆ చుట్టం వెళ్ళిపోయింది. వారం తిరిగి రామకోటి మళ్లీ పట్నం నుంచి వచ్చేసరికి ఎవడో ఒకతను కుర్చీలో కూర్చొని పత్రిక చూస్తున్నాడు. అవతారం చూస్తే మోతిబరిలా ఉన్నాడు. అతను రామకోటిని చూసి, ఏమోయ్, ఇదేనా రావటం అని పలకరించాడు. ఇంతలో శాంతమ్మ లోపలి నుంచి వచ్చి, కోటి, ఇతను నా పినతల్లి కొడుకు నాగభూషణం, తన కూతుర్ని నీకిస్తానని వచ్చాడు అని రామకోటికి పరిచయం చేసింది. రామకోటి తల్లితో, అమ్మా, ఇప్పుడప్పుడే నేను పెళ్లి చేసుకోదలచలేదు, ముందు కమల పెళ్లి కావాలి అని నాగభూషణంతో, నాగభూషణం గారు, ఈ రూపంగానైనా ఇన్నేళ్లకైనా మేం మీకు కనిపించాం, నాలుగు రోజులుండి మరీ వెళ్ళండి అన్నాడు. అబ్బే, ఎంత మాట, నేను ఎప్పటికప్పుడు ఒక మారు వచ్చి మిమ్మల్ని చూద్దామనుకుంటున్నాను, కాని తీరిక దొరకలేదు. నాకు పట్నంలో తొందర పని ఉన్నది. మళ్ళీ కలుద్దాం, వెళ్ళి వస్తాను అంటూ నాగభూషణం లేచి వెళ్ళిపోయాడు. మాఘమాసంలో శాంతమ్మ చెల్లెలి కూతురు పెళ్లి అయితే అంతా వెళ్లారు. పెళ్లినాటి రాత్రి శాంతమ్మ పిల్లలు ఒకచోట పడుకున్నారు. రామకోటికి నిద్రపట్టలేదు. అర్ధరాత్రి వేళ అతనికి ఒక సంభాషణ వినిపించింది. అతను తల్లిని తట్టిలేపి మాట్లాడవద్దని సంజ్ఞ చేశాడు. మన అమ్మాయి సంబంధం గురించి శాంతమ్మతో కదపలేదేం అని ఒక ఆడగొంతు అడుగుతున్నది. ఆ వంట పుట్టిదానితో సంబంధమా అని మగ గొంతు అన్నది.
ఆ అబ్బాయి నిక్షేపంలా ఉన్నాడు. పట్నంలో నౌకరి, బాగా సంపాదిస్తున్నాడట. మన అమ్మాయినిచ్చాక అది వాడిచేత ఎలాగూ వేరుకాపురం పెట్టిస్తుంది అన్నది ఆడగొంతు. ఆ తర్వాత శాంతమ్మ దగ్గర ఎవరు రామకోటి పెళ్లి ప్రస్తావన తెచ్చినా మా వాడికి ఇప్పట్లో పెళ్లి చేయదలుచుకోలేదులేండి అని ఆమె అనసాగింది. ఒకసారి రామకోటి పట్నం నుంచి వస్తూనే, అమ్మా, అప్పారావు గారు కమలకు మంచి సంబంధం తెచ్చారు. అబ్బాయి చాలా బుద్ధిమంతుడు. పిన్నిగారింట పెళ్లిలో అతను కమలను చూశాడట. పెళ్లి వీలైనంత తక్కువ ఖర్చులో జరపమని వాళ్లే అంటున్నారట. పెళ్లి ఖర్చులకు మన దగ్గర డబ్బు లేకపోతే అప్పారావు గారు సర్దుతామంటున్నారు అన్నాడు. ఆ అప్పారావు గారికి ఎంత రుణపడి ఉన్నాన్రా, వారి చలవ వలనే నువ్వింత వాడవయ్యావు అన్నది శాంతమ్మ. అవునమ్మా, అప్పారావు గారి అమ్మాయి సీతను నేను చేసుకుంటే ఆ రుణం కొంతనన్నా తీరుతుందేమో అన్నాడు రామకోటి. సీతకు చిన్నతనంలో బాలపక్షవాతం వచ్చి కుంటిది అయిపోయింది. అయితేనేం ఎంతో బుద్ధిమంతురాలు, ఇంటి పనులన్నీ చక్కగా చేస్తుంది. కొడుకు నిర్ణయానికి శాంతమ్మ చాలా సంతోషించింది. ఆమె అప్పారావు గారింటికి వెళ్లి ఆయనతో తన కొడుకు నిర్ణయం చెప్పింది. కుర్రతనం వల్ల కోటి తొందరపడుతున్నాడేమో, కొంచెం ఆలోచించుకోమనండి అన్నాడు అప్పారావు గారు శాంతమ్మతో. అన్నగారు, మా చుట్టాలలో చాలామంది వాడికి పిల్లనిస్తామని వచ్చారు. తాను కాస్త మంచి స్థితిలో ఉండటం చూసి వచ్చే చుట్టాలంటే వాడికి చాలా మంట. వాడి ఉద్దేశంలో మీలాగా అడుగడుగునా ఆదుకునేవారే అసలు చుట్టాలు. వాడు బాగా ఆలోచించే సీతను చేసుకుంటానంటున్నాడు. మీరు ఒప్పేసుకోండి అన్నది శాంతమ్మ. ఒక శుభముహూర్తాన రామకోటికి సీతకు పెళ్లి జరిగిపోయింది. ఈ పెళ్లికి ముందే కమల పెళ్లి కూడా జరిగిపోయింది.